సినీ ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోయిన్లు పెళ్ళైన హీరోలతో ఎఫైర్ పెట్టుకున్నారు అంటూ న్యూస్ సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటుంది. ఇక వారితో లివింగ్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారంటూ వార్తలు వస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఓ న్యూస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుంది. టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లు ఇప్పటి వరకు ఎంతమంది హీరోలతో రిలేషన్ పెట్టుకున్నారో ఆ హీరోయిన్ల లిస్ట్ ఇదే. అలా హీరోయిన్ చార్మి రమ్యకృష్ణ భర్త డైరెక్టర్ కృష్ణవంశీతో ప్రేమలో ఉందని, ఈ కారణంగానే వీరిద్దరి మధ్య గొడవలు జరిగాయంటూ న్యూస్ వైరల్ అయింది. అలాగే పూరి జగన్నాథ్తో కూడా ఈ బ్యూటీకి ఎఫైర్ ఉందట. అనుష్క శెట్టి ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా రాణిస్తున్న ఈ ముద్దుగుమ్మ నాగార్జునపై మోజు పడిందనే న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అలాగే నయనతార ప్రభుదేవతో డేటింగ్ లో ఉందంటూ జోరుగా వార్తలు వినిపించిన సంగతి తెలిసిందే. యూనివర్సల్ హీరో కమల్ హాసన్ కుమార్తె శృతి హాసన్ పెళ్లైన హీరో ధనుష్తో రిలేషన్ పెట్టుకుందట. మహానటి సావిత్రి బయోపిక్ లో నటించిన టాలీవుడ్ బ్యూటీ కీర్తి సురేష్ కూడా పెళ్లైన కోలీవుడ్ హీరో విజయ్తో ప్రేమ వ్యవహారం నడిపించిందంటూ న్యూస్ ఒకప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. విజయ్ తన భార్య సంగీతకు డివోర్స్ ఇచ్చి కీర్తిని రెండో పెళ్లి చేసుకుంటారని సోషల్ మీడియాలో వార్తలు బాగా వినిపించాయి. ఇక ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది.